వావిలాల గ్రామ నివాసులు మధుర కవి రాములు బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కడ్డీ వాయిద్య నిపుణులుగా నేషనల్ అవార్డు అందుకున్నారు. ఢిల్లీలో జరిగినటువంటి కాన్ఫరెన్స్ లో కాన్షీరాం చేతుల మీదుగా, నల్ల రాధాకృష్ణ చేతుల మీదుగా వావిలాల గ్రామ పురనివాసులు మధుర కవి రాములు కళారత్న అవార్డు అందుకున్నారు. చిన్నతనం నుంచే సంప్రదాయ సాత్విక విలువలు కలిగిన మహనీయులు ఆధ్యాత్మికంగా భాగవత పురాణాలు, యక్షగానాలు, అలాగే పాండవ భాగవత ఇతి పురాణాలు చెప్పుటలో నిష్ణాతులు. మాతృగర్భ మందిరాన ఊహ ఊపిరి పోసుకుంటున్నప్పుడే ఈ విశ్వమంతా పరమాత్మ స్వరూపమని జ్ఞానాన్ని సద్గురుడైన నారద మహర్షి ద్వారా గ్రహించి అమ్మ ఉదరపీఠము నుండి భూమాత గుడిలోనికి వచ్చిన మరుక్షణ ప్రభాత వెలుగులో ప్రకాశిస్తున్న ఈ విశ్వమందిరమును తన నయనాలతో సందర్శించి హస్తములచే అప్పుడే పూత పూసిన లేత నవ్వుల మల్లెమాలను సందర్శించాడు. లేత చిగురు మేసి తన పంచమ స్వరముతో కూత కూసే గొంతు కోకిల గంధర్వ గానంద నారాయణ సంకీర్తనలు చేసే గురువుల హృదయాలు సైతం మదోన్మాధుర్యాన్ని ద్రోహి అటువంటి పుణ్యాత్ములు మన మధుర కవి రాములు సుస్వర స్వరాలతో ప్రజల మన్ననలు పొంది వావిలాల గ్రామమే కాక యావత్ జిల్లా లోపల పుర ప్రముఖులందరికీ వీరి పరిచయం సుపరిచితమైనది. అనేకమైన పూజా కార్యక్రమాలు చేసుకుంటూ అనేకమైన భాగవత రామాయణ ఇతిహాసాలు చెప్పడంలో వీరి పాత్ర నిష్కలంకమైన సేవను గుర్తించి వీరిని బహుజన సాహిత్య అకాడమీ వారు ఢిల్లీకి పిలిపించి ప్రతి వాయిద్య నిష్ణాతులుగా గుర్తించి వారికి కళారత్న కడ్డీ వాయిద్య నిష్ణాతులుగా ప్రశంసా పత్రాన్ని, నేషనల్ అవార్డును కాన్షీరాం చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది.